లేదు, ఈ ఇంకా పచ్చి, ఈ పచ్చి, ఈ గెల కూడా పచ్చిదే. మూడు గెలలే మగ్గినాయి. ఈ ఇటు ఒక గెల ఉంది, ఈ గేడ ఒకటి ఉంది, ఇది దోరకు వచ్చింది. ఇది ఈ చివరికి ఈ రెండు కొంచెం మగ్గినాయి. ఇవి ఈ నీటితోటి పచ్చడి పెడతాం. వీడియో అయితే మా కొడుకు మాట్లాడతాడు, నేను మాట్లాడను. ఖచ్చితంగా మగ్గలేదు ఒకటి. అంటే చాలా కాయలు కాసినాయి. ఈ లాస్ట్న ఇంకా కొన్ని పచ్చి ఉన్నాయి. ఈ నీటి దుంచేసి వీటితోటి పచ్చడి పెడతాం. ఈ గెల సరిగా మగ్గలేదు, కొంచెం దూర దూరగా ఉంది. మీరు మంచిగా ఈ ఈ వీడియో చూసి లైకులు కొట్టండి. ఎవరెవరికి కావాలి పచ్చడి అందరికీ పార్సల్ చేస్తాము. అయితే మీ నెంబరు మీ అడ్రస్ పెడితే పంపిస్తాం, చాలా బాగుంటుంది. దగ్గర ఉన్న వాళ్ళకైతే హైటెక్ సిటీ దగ్గరలో ఉన్న వాళ్ళకి పచ్చడి చాలా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి మటుకు పెట్టి చూపిస్తాము. ఈ పెట్టినాక మీకు వీడియో పెట్టినాక చూడండి ఎంత బాగుంటుందో. ఇది ఎవరైనా ఈ పచ్చడి సింపుల్గా పెట్టుకోవచ్చు. ఇంకా దాచాకు ఒకటి తెంపాము, ఈ ఆరబెట్టేసి ఇప్పుడు వీటికి కావాల్సిన అన్నీ కూడా తయారు చేసుకున్నాం. హాయ్ అండి, మీ అందరికీ నమస్తే అండి. ఈ కాయల పైన మనం చెట్టు మీద తెంపుకొచ్చుకున్నాం కదండి. ఇవి మేము తెచ్చి తుడిచి శుభ్రంగా ఈ తూకం వేపిస్తే కొంచెం అటు ఇటు హాఫ్ కేజీ ఉన్నాయి. కానీ కొంచెం ఇవి లోపల కాయలు కొంచెం పచ్చిగా ఉన్నాయి. పైకి వెళ్ళి కాయలు తిన్నప్పుడు చాలా పుల్లగా ఉన్నాయండి. పుల్లగా ఉన్నప్పుడు వీటితో పచ్చడి ఎందుకు పెట్టకూడదని ఒక ఐడియా వచ్చింది. అందుకని ఈ పచ్చడి పెట్టడానికి మేము ట్రై చేసాము. చూడండి, దీంట్లోకి వేసే ఇగో జీలకర్ర, మెంతులు, ఆవాలు, కారం, ఎల్చి ఉల్లిపాయలు ఇవన్నీ అండి. ఇవి వేపుకొని పొడి చేసుకుందాం దీంట్లోకి. ఇప్పుడు దీంట్లోకి నూనె ముందుగా మనం వేడి చేసి పెట్టుకుంటే ఈ రెడీ అయ్యాలకి ఈ నూనె చల్లారద్దండి. ఇప్పుడు మనం తగినంత నూనె పోసుకుందాము. గ్రాముల నూనె. ఇప్పుడు కొన్ని మెంతులు వేసుకుందామండి రుచికి. కొన్ని తగినన్ని జీలకర్ర, కొన్ని ఆవాలు, ఎండుమిరపకాయలండి, కచ్చా పచ్చిగా దంచేసిన ఎల్లిపాయలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేయాలండి, బాగుంటుంది. ఎందుకంటే మనము కాగే నూనె వేస్తే మాడిపోతే రుచి పోద్ది. ఇట్లా చేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
ఇప్పుడు ఇందాక నూనె పోపు చేసాం కదండి, ఇది చల్లారాలకి దీంట్లోకి తగిన పొడి చేసుకుందాము. కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, తగినన్ని మెంతులు వేస్తున్నాము దీంట్లోకి. ఎందుకంటే మనం కొంచెం కొంచెం వేసుకోవాలి, ఎక్కువ అయితే సేదు వస్తుంది. దోరగా వేపుకుందాం. ఇప్పుడు కొంచెం చిటపటలాడేంతవరకు వేపుకుందాము. ఇప్పుడు ఈ దోరగా వేపుకున్నాం కదండి, ఈ దోరగా ఇట్లా వేపుకోవాలి. ఇప్పుడు మిక్సీకి వేసుకుందాము. మనం వేపుకున్నవి ఇప్పుడు మిక్సీకి వేసుకున్నాం. పలుకు లేకుండా మెత్తగా వేసుకోవాలి. చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనం ఇవన్నీ తయారు చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఆరిపోయినాయి మంచిగా. ఇవన్నీ గిన్నెలో పోసుకున్నాము కలుపుకోవటానికి. తగినంత దీనికి
అయ్యో దేవుడా!
దీనికి తగినంత ఉప్పు వేసుకుందాము. అంటే దీనికి మనం ఎంత సరిపోద్దో అంత ఉప్పు వేసామండి. ఇప్పుడు తగినంత, ఇప్పుడు దీనికి సరిపోయినంత కారం వేసుకుందాము. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా చూడండి ఒకసారి పెట్టుకొని. ఇప్పుడు మనం ఆవాలు, మెంతులు, జీలకర్ర వేపి పొడి చేసుకుంటాం కదండి, ఇది తగినంత మనం కూడా వేసుకోవాలి. ఇదంతా అయితే నేనైతే ఇదంతా వేస్తున్నాను. ఇది ఒకసారి ఎంత ఉప్పు కారము మనం వేసుకున్న మెంతి పొడి ఈ ముక్కలకి ఇంటికి కలిసేటట్టుగా కలుపుకుందామండి. ముందుగా ఈ నూనె దీంట్లో అన్ని చిన్నుల్లిపాయలు అన్నీ వేసి తాలింపు చేసాం కదండి. ఇప్పుడు ఈ ఈ నూనె దీంట్లో కలుపుకుందామండి. అయితే చల్లారాలి, చల్లారితే ముక్క ఖరాబు కాకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది. కలుపుకుందామండి. ఇప్పుడు నూనె పోసాం కదండి. ఇప్పుడు మనం కాగబెట్టిన నూనె వేసుకున్నాం కదండి. ఇదిగో ముక్కల్లో బాగా కలిసేటట్టు కలుపుకుందాము. ఇది చాలా బాగుంటుందండి. ఎందుకంటే నోరు మనకు చేదుకున్నప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, ఇది ఎందుకంటే ఇవన్నీ వేపాం కదా పొళ్ళన్నీ, చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇట్లా చేయటానికి ట్రై చేయండి. కానీ చెట్టు కాయలను బట్టి నేను ఎప్పుడు వీడియో మాట్లాడలేదు, నేను చేయలేదండి. మా కొడుకు చెయ్యమ్మంటే చేస్తున్నాను.
ఇప్పుడు ఇదంతా మంచిగా కలుపుకుందామండి. మీకు చెప్పాను కదా దగ్గరున్న వాళ్ళకి పచ్చడి పంపుతామని. దగ్గర మాకు హైటెక్ సిటీ దగ్గర మేము ఉండేది. ఈ నూనె కూడా సరిపోయినంత మంచిగా మనం చేసుకున్న నూనె ఇప్పుడు కాగబెట్టిన నూనె ఇదిగో చూడు, ముక్కల్లో బాగా పట్టింది. ఇదిగో మేము కొంచెం పెట్టుకొని చూసామండి. ఈ కాయలు మా చెట్టు కాబట్టి పుల్లగా చాలా బాగుండయి. లేకపోతే ఒక చిన్న నిమ్మకాయ దెబ్బ ఒకటి పిండాలి, అప్పుడు ఇంకా చాలా పులుపు వస్తుంది. మా ఈ చెట్టు కాయలు కాబట్టి పుల్లగా ఉండయని మేము నిమ్మకాయ అయితే పిండలేదు. మీకు అవసరమైతే నిమ్మకాయ పిండుకోండి. ఇది ఒక వారం దాకా ఉంటుంది పచ్చడి, బాగుంటుంది, చాలా బాగుంటుంది చిన్నపిల్లలకు కానీ మనకు కానీ. ఇది పెరుగన్నంలో ఒక్కొక్క కాయ మనం నంచుకొని తినొచ్చండి. ఒక్కొక్క కాయ కలుపుకొని దీంట్లో ఆ కారము అదంతా కూడా కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. చంపుతారు నాయన. ఇది మనం అంతా కలుపుకోవటం అయిపోయిందండి. కానీ ఇప్పుడు మీకు పచ్చడి చూపిస్తాను. ఇదిగో ఈ వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మరి మీరు ఈ పచ్చడి తిని ఈ వీడియో ఎట్టుందో మీరు అందరికి కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఎప్పుడు మాట్లాడలేదు, ఎప్పుడు ముందుకు రాలేదండి. ఈ వీడియో ఒక్కటి మీరు అందరూ కూడా సపోర్ట్ చేయండి. మీ అందరికి బాయ్ అండి. ఒకసారి మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, ఎట్టుందో మీరు కూడా చెప్పండి. పచ్చడి పెట్టాం కదండి, ఇది ఎంతో రుచిగా ఉందో తిని చూస్తాను. ఇందాక నూనె నూనె ఉంది కదా కలిపేటప్పుడు, ఈ అదంతా కూడా కాయలు మంచిగా లాగేసింది. చాలా రుచిగా ఉంటుందండి. తిని ఎట్టుందో మీకు చెప్తాను. మీరు కూడా ఈ రకంగా ట్రై చేయండి, పెట్టుకోండి పచ్చళ్ళు, బాగుంటుంది, చాలా బాగుంటుంది. చాలా బాగుంది, చాలా అంటే చాలా రుచిగా ఉంది. చాలా చాలా రుచిగా ఉంది, నిజంగా చెప్తున్నా. మీరు కూడా ఈ రకంగా ట్రై చేయండి, పెట్టుకోండి పచ్చడి. మీరు పచ్చడి ఇట్లా పెట్టుకున్నప్పుడు ఎంత రుచిగా ఉందో చెప్పండి. కానీ ఈ వీడియోకి మటుకు దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే నేను మీ అందరి ముందుకు నేను వచ్చినందుకు కూడా మీరు లైక్ చేయాలి, సరేనా? బాయ్.